రీసెంట్‌గా నేనొక హిస్టారికల్ మూవీ చూస్తున్నప్పుడు నాకొక డౌటొచ్చింది. వాళ్ళు చాలా ఇన్వెన్షన్స్ మీద ఆహ్, ప్రయోగాలు చేస్తూ ఉంటారనమాట. One of that is hot air balloon. This was in Elizabeth రాణిగా ఉన్నప్పుడు ఆహ్, వాళ్ళ కంట్రీలో గ్రేట్ ఇన్వెన్షన్ ఎవరు చేస్తారు అని చెప్పి పోటీ పెట్టినప్పుడు ఆహ్, someone came up with this idea అనమాట. సో, నాకు అసలు హాట్ ఎయిర్ బెలూన్ ఫస్ట్ వచ్చిందా? లేకపోతే పారాషూట్ ఫస్ట్ వచ్చిందా? అసలు ఎలా స్టార్ట్ అయింది ఈ కథ అని తెలుసుకోవాలనిపించి వెతికాననమాట. సో, ఫోర్టీన్ ఎయిటీ ఫైవ్‌లోనే ఆహ్, లియోనార్డో డా విన్చీ అనే ఒకతను పారాషూట్‌ని డిజైన్ గీసాడంట. కానీ అది కాగితాల వరకే ఆహ్, my I mean designs వరకే జరిగినాయి గానీ, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఎవరు ప్రయత్నించలేదనమాట. ఆహ్, సో, దాని కథేంటంటే ఆయనకి మనుషులు కూడా పక్షుల్లా ఆకాశంలో ఎగరాలి, ఎగిరితే ఎలా ఉంటది అని పక్షుల్ని చూసి అనిపిచ్చిందంట. అందుకే ఆయన ఎన్నో ఫ్లయింగ్ మిషన్స్‌ని డిజైన్ చేశాడంట. హెలికాప్టర్ లాంటి డిజైన్‌లు, గ్లైడర్స్, రెక్కలు, వాటిలో ఒకటి పారాషూట్ అంట. సో, మనం ఎగరలేకపోయినా కానీ కనీసం ఎత్తు నుంచి పడితే సేఫ్‌గా దిగితే ఎలా ఉంటుంది? బావుంటుంది గదా! అని అనుకోని ఒక పిరమిడ్ ఆకారంలో లినిన్ క్లాత్‌ని తీసుకొని చెక్క పలకలతో కట్ ఆహ్, కట్టే స్కెచ్ చేశాడంట. సో, ఆహ్, అదే మనకి ఫస్ట్ ఆహ్, ఒక బ్లూ ప్రింట్ అనమాట పారాషూట్‌కి. అయితే ఆయన ఈ డిజైన్‌ని ఫోర్టీన్ ఎయిటీ ఫైవ్‌లో చేసినా గానీ ఎవరు దాన్ని టెస్ట్ చేయలేదు. సో, టూ థౌజండ్‌లో ఒక రీసెర్చర్ ఈ పారాషూట్ డిజైన్‌ని టెస్ట్ చేసి ఇది వర్కౌట్ అవుతదా? లేదా? అని చెప్పి టెస్ట్ చేశారంట. ఆహ్, అది వర్కౌట్ అయింది. దో మనకి ఫోర్టీన్ ఎయిటీ ఫైవ్‌లోనే ఆ డిజైన్ ఫస్ట్ క్రియేట్ చేసినా గానీ ఎవరు దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల టూ థౌజండ్ వరకు వెయిట్ చేసి దాన్ని ఆహ్, ఆ డిజైన్ వర్కౌట్ అవుతదా? లేదా? అని చేశారు. ఒకవేళ చేసుంటే గనక మనకు ఫోర్టీన్ ఎయిటీ ఫైవ్‌లోనే పారాషూట్ స్టార్ట్ ఆహ్, యూజ్ చేయడం స్టార్ట్ చేసేసేవాళ్ళేమో మేబీ.